హలో గైస్, ఈ వీడియోస్లో వచ్చి మనం ఏం చూడబోతున్నామంటే Myv3ads కంపెనీకి అగెయిన్స్ట్గా మళ్ళీ కోయంబత్తూర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక లెటర్ ప్యాడ్ అనేది రిలీజ్ అయింది. ఈ లెటర్ ప్యాడ్లో మన Myv3ads కంపెనీకి అగెయిన్స్ట్గా ఏం ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారు, నిజంగానే ఈ లెటర్ ప్యాడ్ వచ్చి కోయంబత్తూర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుండి వచ్చిందా అండ్ Myv3ads company నుంచి ఈ లెటర్ ప్యాడ్కి ఏం రిప్లై అనేది ఇచ్చారు, సో మన Myv3ads కంపెనీలో ఎటువంటి అప్డేట్స్ అనేది జరుగుతున్నాయి, దీనికి మన Myv3ads కంపెనీకి ఎటువంటి సంబంధం ఉందని నేను ఈ వీడియోస్లో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానికి ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్ చేసుకోండి. అండ్ మీరు ఈ వీడియోస్ని మీ టీం మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలా మెంబర్స్ రెగ్యులర్గా కమెంట్లో ఇటువంటి క్వశ్చన్ అనేది అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ ఈ వీడియోస్ అనేది మీరు షేర్ చేశారంటే అప్పుడు ఈ వీడియోస్లో ఉన్న జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు చూసి తెలుసుకుంటారు. ఓకేనా? సో లేట్ చేయకుండా రండి, ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. ఓకే గైస్, ఈ వీడియోస్లో వచ్చి నేను రీసెంట్ టైంలో మన Myv3ads కంపెనీకి అగెయిన్స్ట్గా ఏమేం అప్డేట్ అనేది వచ్చింది, సో దానికి మన Myv3ads company తరపు నుంచి ఏం రిప్లై ఇచ్చారు అండ్ ఈ సమయంలో ఈ సిచ్యువేషన్లో మన Myv3ads company members వచ్చి ఎలా చెప్తున్నారు, సో ఈ ఒక సందర్భాన్ని వాళ్ళు ఎలా చూస్తున్నారని నేను వన్ బై వన్గా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. Okay guys, first of all వచ్చి Myv3ads కంపెనీలో రీసెంట్ టైంలోనే మనకి ప్లాన్ అప్గ్రేడ్ చేయడానికి ఆప్షన్ అనేది ఓపెన్ చేశారు. ఈ ఆప్షన్ వచ్చి ఓపెన్ అయిందని మన ఎండి గారు వచ్చి Myv3ads యాప్లో మీకు ఇన్ఫర్మేషన్గా ఒక వీడియో అనేది పెట్టి షేర్ చేశారు. ఇలా ఒక వీడియో షేర్ చేసిన వెంటనే మన Myv3ads కంపెనీకి అగెయిన్స్ట్గా ఒక లెటర్ ప్యాడ్ అనేది రెడీ చేశారు. దీంట్లో ఏముండిందంటే Myv3ads అనే ఒక యాప్ ఉంది, సో దాంట్లో మీరు జాయిన్ చేయకండి, అట్లా జాయిన్ చేసినా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది చెయ్యకండి అని ఒక ఫేక్ లెటర్ ప్యాడ్ అనేది రెడీ చేశారు. నేను ఎందుకు దీన్ని ఒక ఫేక్ లెటర్ ప్యాడ్ అనేది చెప్తున్నానంటే మీకు తమిళ్ అండర్స్టాండ్ అవుతుందంటే ఈ ఫొటోస్లో మీరు చూడండి, ఇక్కడ నేను మార్క్ చేసిన వర్డ్స్ అనేది మీరు చూడండి, అదన్నీ మీకు స్పెల్లింగ్ మిస్టేక్గా ఉంది. సో దాన్ని మీరు అండర్స్టాండ్ చేసుకుంటారు. ఈ లెటర్ ప్యాడ్ వచ్చి ఒక 2 పేజ్ ఉంది. ఈ 2 పేజీలు వచ్చి చాలా స్పెల్లింగ్ మిస్టేక్ అనేది ఉంది. సో దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఒక గవర్నమెంట్ తరపు నుంచి వస్తున్న ఒక లెటర్ ప్యాడ్ వచ్చి ఇలా మిస్టేక్గా ఉంటుందా? సో మీరు దీన్ని ఆలోచన చేసుకోండి. ఒక కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక లెటర్ ప్యాడ్ వస్తుందంటే సో దాంట్లో ఎటువంటి ఫేక్ న్యూస్ అనేది ఉండకూడదు. సో ఇట్లా చాలా మిస్టేక్ ఉన్న ఒక లెటర్ ప్యాడ్ వచ్చి ఒక గవర్నమెంట్ రిలీజ్ చేస్తుందా? ఇటువంటి ఒక లెటర్ ప్యాడ్ని కలెక్టర్ ఆఫీస్ నుంచి రిలీజ్ చేస్తారా? మీరే కొంచెం ఆలోచన చేసుకోండి. సో దీన్ని చాలా మెంబర్స్ వచ్చి నమ్ముకొని Myv3ads కంపెనీలో ఇట్లా జరుగుతున్నాయి అట్లా జరుగుతున్నాయని చాలా ఫేక్ వీడియోస్ అనేది క్రియేట్ చేసి మన Myv3ads company members మధ్య ఒక నెగిటివ్ థాట్స్ అనేది క్రియేట్ చేస్తున్నారు. సో నేను ఇక్కడ ఒక జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. మన Myv3ads కంపెనీలో ఎటువంటి అప్డేట్స్ అనేవి జరుగుతున్నాయి, ఇంకా మన Myv3ads future ఎలా ఉండబోతుందని వన్ బై వన్గా మన Myv3ads company MD sir వచ్చి రెగ్యులర్గా మనకి అప్డేట్స్ అనేది ఇస్తున్నారు. మన Myv3ads company వచ్చి వన్ బై వన్గా డెవలప్మెంట్ అవుతుంది. ఈ డెవలప్మెంట్ వచ్చి మన Myv3ads కంపెనీకి అగేన్స్ట్గా ఉన్న పీపుల్స్కి నచ్చట్లేదు. సో దానికే మన Myv3ads company MD sir ఎప్పుడు Myv3ads యాప్లో ప్లాన్ అప్గ్రేడ్ ఆప్షన్ అనేది ఓపెన్ అయ్యింది అని చెప్పారు. ఆ రోజు నుంచి ఈ యొక్క పని అనేది స్టార్ట్ అయ్యింది. ఈ యొక్క లెటర్ ప్యాడ్ అనేది క్రియేట్ చేసి వాళ్ళు ఫేక్గా సోషల్ మీడియాలో వచ్చి అప్లోడ్ చేశారు. సో అక్కడ ఈ ఒక లెటర్ ప్యాడ్ అనేది రిలీజ్ అయింది. నేను ఒక క్వశ్చన్ అనేది అడుగుతున్నాను. సో అది ఏంటంటే, ఒక గవర్నమెంట్ తరపు నుంచి వస్తున్న లెటర్ ప్యాడ్ వచ్చి వాళ్ళు అఫీషియల్ వెబ్సైట్ నుంచి రిలీజ్ అవ్వాలి, లేదంటే అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్ నుంచి రిలీజ్ అవ్వాలి కదా. సో ఈ ఒక లెటర్ ప్యాడ్ వచ్చి ఎక్కడ అప్లోడ్ అయ్యిందంటే ఓన్లీ సోషల్ మీడియాలో ఒక ఫేక్ అకౌంట్ ద్వారా నుంచి ఈ ఒక ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారు. సో మీరే ఆలోచన చేసుకోండి. సో మన Myv3ads కంపెనీకి అగేన్స్ట్గా చాలా మెంబర్స్ వచ్చి వర్క్ చేస్తున్నారు. సో మీకు Myv3ads కంపెనీలో ఏం జరుగుతున్నాయి, ఎటువంటి అప్డేట్స్ అనేది పోతుందని మీకు తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే వస్తున్న అన్ని వీడియోస్ అన్ని నేను మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. మన ఎండి సార్ వచ్చి ఏం చెప్తున్నారని నేను జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. Myv3ads MD sir ఏం చెప్తున్నారో దాన్ని నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను, ఓకేనా. సో దీనికి అగేన్స్ట్గా మన Myv3ads company నుంచి ఒక రిప్లై అనేది కంపల్సరీగా వస్తుంది. మన Myv3ads MD sir వచ్చి చెప్తారో దాన్ని నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. సో అంతవరకు మీరు వెయిట్ చేయండి. ఈ ఒక ఇన్ఫర్మేషన్ అనేది సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్లో ఉంది. చాలా మెంబర్స్ వచ్చి కమెంట్లో అడిగారు. సో అందుకే నేను ఈ వీడియోస్ అనేది క్రియేట్ చేస్తున్నాను. సో మీకు ఈ ఒక లెటర్ ప్యాడ్ అనేది కావాలి, మీరు కూడా ఈ లెటర్ ప్యాడ్ని వెరిఫికేషన్ చేయాలంటే మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను అక్కడ మీకు షేర్ చేస్తాను. సో మీరు డైరెక్ట్గా చూడండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే మన Myv3ads కంపెనీలో June 4 తర్వాత వచ్చి పేమెంట్ అనేది రిలీజ్ చేస్తున్నారు. సో దాని గురించి మన Myv3ads company MD sir వచ్చి రీసెంట్ టైంలో ఏమీ చెప్పట్లేదని చాలా మెంబర్స్ వచ్చి కమెంట్లు అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ నేనేం చెప్తున్నానంటే, మీకు తమిళ్ అనేది అండర్స్టాండ్ అవ్వదు కదా, సో మీకు ఏం కావాలో నేను మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను, ఓకేనా. ఒకవేళ మీకు తమిళ్ అండర్స్టాండ్ అవుతుందంటే మీరు Myv3ads యాప్లో ఏం చెప్తున్నారు మన ఎండి సార్ అని సౌండ్ వచ్చి ఇంక్రీజ్ చేసి వినండి, మీకు అండర్స్టాండ్ అవుతుందంటే. అట్లా మీకు అండర్స్టాండ్ అవ్వదంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి, ఎందుకంటే నేను రెగ్యులర్గా అప్డేట్ చేస్తున్నాను కాబట్టి, ఓకేనా. Myv3ads కంపెనీలో జాయిన్ చేశారు, Myv3ads కంపెనీలో డెవలప్మెంట్ అవ్వాలంటే అప్పుడు మన Myv3ads కంపెనీలో ఏం జరుగుతున్నాయి మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి, ఓకేనా. సో వన్ బై వన్గా మనకి Myv3ads కంపెనీలో ఏం జరుగుతున్నాయి, ఎటువంటి అప్డేట్స్ అనేది రాబోతుంది అని నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వెయిట్ చేయండి, వన్ బై వన్గా నేను మీకు వీడియోస్ అనేది క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా. సో ఇలాంటి Myv3ads company గురించి అప్ టు డేట్లో మీరు వీడియో చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో ఈ వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, అండ్ ఈ వీడియో గురించి మీరు ఏదైనా చెప్పాలంటే కమెంట్లో మెన్షన్ చేయండి, ఓకేనా. సో మీరు ఇంకా Myv3ads యాప్లో జాయిన్ చేయలేదంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ లింక్ ఉంది, స్క్రీన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది. సో దాన్ని యూస్ చేసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను మీకు Myv3ads యాప్లో యూసర్ నేమ్ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసిస్తాను. అండ్ నేను మీకు Myv3ads app గురించి, Myv3ads plan గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? So see in the next video. Bye guys.